తెలుగుదేశం, వైసీపీ పార్టీలు విజయవాడ నగరాన్ని తిరుగుమనంలోకి తీసుకెళ్తున్నాయని సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు విమర్శించారు. చెప్పిన పనులు ఏమీ చేయలేదని, అండర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాక మధురానగర్ చుట్టుపక్కల కాలనీల ప్రజలు నరకయాతన పడుతున్నారని తెలిపారు. అండర్ బ్రిడ్జ్ పూర్తి కాక ట్రాఫిక్ స్తంభించి మొత్తం అష్టదిగ్బంధనమైపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు.
సెంట్రల్ నియోజకవర్గం మధురానగర్ బ్రిడ్జి సమీపంలోని స్నేహ అపార్ట్మెంట్ వద్ద నుంచి సిపిఎం అభ్యర్థి బాబురావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. మార్పు కోసం, నియోజకవర్గం అభివృద్ధి కోసం సిపిఎంను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ మధురానగర్ అండర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాక చుట్టుపక్కల కాలనీ ప్రజలు నరకయాతన పడుతున్నారని తెలిపారు. అండర్ బ్రిడ్జి పూర్తి కాక ట్రాఫిక్ స్తంభించి మొత్తం అష్టదిగ్బంధనం అయిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అండర్ బ్రిడ్జి పూర్తి కాక రాకపోకలకు సరైన దారి లేక ఈ ప్రాంతంలో అద్దెలకు రావడానికి ప్రజలు భయపడుతున్నారని తెలిపారు. మధురానగర్ రైల్వే స్టేషన్ బాగు చేయలేదని, రోడ్లన్నీ తవ్వేశారని, బాగు చేయలేదని అన్నారు. పసుపు తోటలో నీటి మీటర్లు పెట్టారని సిపిఎం తరపున ఆందోళన చేస్తే తొలగించారన్నారు. దేవీనగర్ బ్రిడ్జి పనులు ఆగిపోయాయని అన్నారు. మధురానగర్లోని సమస్యల గురించి టీడీపీ, వైసీపీ ఎమ్మెల్యేలు, నాయకులు పట్టించుకోవట్లేదని అన్నారు. దశాబ్దాలుగా ఉన్నవారికి ఇళ్ల పట్టాలు, రిజిస్ట్రేషన్లు లేవని చెప్పారు. ప్రజలు ఆలోచించాలని, ప్రజా సమస్యలపై సిపిఎం పోరాడిందని అన్నారు. విజయవాడ నగరం అభివృద్ధి చెందాలంటే సెంట్రల్ నియోజకవర్గం నుంచి సిపిఎంను గెలిపించాలని కోరారు.
అదే ఈ నాయకులు రూల్స్ అడ్డం పెడతా ఉంటారు. గతంలో తెలుగుదేశం బేరసారాలు కూడా ఆడారు పట్టాలు ఇవ్వటానికి, వైసీపీ గాలి కొదిలేసింది. అదే వాళ్ళు ఇరిగేషన్ భూములు, కార్పొరేషన్ భూముల్ని, అలాగే రెవెన్యూ ఒకటి కాదు, ఏ భూములు దొరికితే ఆ భూములు కబ్జా చేయటం. భూ అందుకనే ఆలోచించండి, విజయవాడ నగరంలో ప్రజా సమస్యల మీద మధురానగర్ ఈ ప్రాంతంలో కూడా పనిచేసింది సిపిఎం, పోరాడింది. పోరాడబట్టే నీటి మీటర్లు ఆగినాయి. ఇప్పుడైనా బ్రిడ్జి పనులు కనీసమైన స్టార్ట్ అయినాయి. మరి అందుకే విజయవాడలో గతంలో పదేళ్ల పాటు గతంలో కమ్యూనిస్టులు గెలిపించారు కార్పొరేషన్లో, ఎమ్మెల్యేలుగా మూడుసార్లు పశ్చిమ నియోజకవర్గంలో గెలిపించారు. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని విజయవాడ నగరం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో ప్రభుత్వాల సంగతి ఎలా ఉన్నా ఇక్కడ మాత్రం కమ్యూనిస్టుల్ని, సిపిఎంని గెలిపించాలని మేము ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బ్రిడ్జిని త్వరగా పూర్తి చేయించడం, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వటం, నీటి మీటర్లను ఆపటం, అలాగే పప్పుల మిల్ దగ్గర కూడా మరో బ్రిడ్జి నిర్మించడం, ఇటువంటి ఎజెండాతో రాబోయే కాలం ముందుకు సాగుతాం. అందరూ సహకరించి సుత్తి కొడవలి నక్షత్రం సిపిఎంకి ఓట్లు వేయాలని మేము విజ్ఞప్తి చేస్తాం.